చంద్రబాబు చెప్పే ఆశల పల్లకిలో ఊగిపోదామని వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించి జగన్నే దుమ్మెత్తిపోశారు. కేవలం మంత్రి పదవులు ఆశించి పార్టీ మారి నమ్మకాన్ని డబ్బులు కమ్ముకున్నారు. అప్పుడు ఏ నమ్మకం పైన అయితే కొట్టారో అదే నమ్మకంపై చంద్రబాబు తిప్పికొట్టబోతున్నారు. వచ్చే ఎన్నికల్లో ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఒక్క సీటుగా ఇచ్చేది లేదని చంద్రబాబు భావిస్తున్నారంట. రానున్న ఎన్నికల్లో అభ్యర్థులు ఎవరన్నది చంద్రబాబు ఇప్పటికే రెడీ చేశాడు. అయితే ఆ లిస్టులో ఫిరాయింపు ఎమ్మెల్యేల పేర్లు చాలా మందివి లేవంట. ప్రధానంగా ఓ ఎమ్మెల్యే పేరు ఎక్కడా కనిపించడం లేదు. ఇంతకైనా ఎవరంటే చాంద్ పాషా. ఇటీవల జరిగిన మంత్రివర్గ విస్తరణలో ఆయన పేరు పరిగణలోకి కూడా తీసుకోకపోవడంతో ఇప్పటికే ఆయన అసంతృప్తిలో ఉన్నాడట. పార్టీలో చేరే సమయంలో ఏపీ సీఎం చంద్రబాబు తనకు మంత్రి పదవి ఇస్తారని హామీ ఇచ్చిన చివరి నిమిషంలో పట్టించుకోలేదట. ఇప్పుడు దీనికి తోడు వచ్చే ఎన్నికల్లో ఆయనకు ఎమ్మెల్యే సీటు కూడా దక్కే అవకాశం లేకపోవడంతో ఏం చేయాలో తెలియక సతమతమవుతున్నాడట కదిరి ఎమ్మెల్యే అత్తార్ చాంద్ బాషా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరఫున కదిరి ఎమ్మెల్యేగా చాంద్ బాషా పోటీ చేశారు. అనంతరం tdp ఆపరేషన్ ఆకర్షణ దెబ్బకు ఆ పార్టీలో చేరిపోయారు. అయితే అందుకు tdp లో తగిన శాస్తి జరిగిందని వైసీపీ నేతలు భావిస్తున్నారు. వైకాపా తరఫున ఎమ్మెల్యేగా గెలిచి tdp లో చేరిన చాంద్ బాషాకు వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ వచ్చే సీనే కనిపించడం లేదని మాట్లాడుకుంటున్నారు.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా.
బాగుందే.